ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం చూసుకుంటే దశమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే మీరు ఏ పనుల మీద ఆసక్తి కనబరుస్తున్నారో, ఏ పనుల మీద మీరు దృష్టి పెట్టారో ఆ పనులన్నింటినీ కూడా మీరు నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఇష్ట కార్యసిద్ధి కూడా కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేయాల్సిన పనులు పనుల్ని మీరు అత్యంత సునాయాసంగా పూర్తి చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఉత్సాహవంతంగా ఉండటం వల్ల మీరు కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, అలాగే ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీకు ఖచ్చితంగా ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు బంధువులు వెళ్ళట వెళ్ళటకు వెళ్ళటం కానీ, లేకపోతే వాళ్ళు మీ ఇళ్ళకి రావటం కానీ ఇలాగా ఖచ్చితంగా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులు కూడా ఈ రోజున మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. అవి సేకరించుకోవడం కానీ, కొనుగోలు చేసుకోవడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న పనికి, మీ ఉద్యోగంలో చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. అందరూ కూడా మీ పనిని గుర్తిస్తారు. ఆ గుర్తించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, సొసైటీలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేకపోతే ఇతరత్ర విద్యార్థులు కానీ ఖచ్చితంగా కూడా అపూర్వమైన ప్రతిభా పాటవాలని ప్రదర్శించి గౌరవ సన్మానాలు కూడా మీరు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో మీకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో మీరు ఆశించిన లాభాలను మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. దాంతో మీరు మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడానికి కూడా మీరు చేసే ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా సత్ఫలితాలను ఇస్తాయి. అలాగే మీ తోటి ఉద్యోగులు, పై అధికారుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. దాంతో మీరు చాలా సంతోషంగా, హ్యాపీగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ఎలాంటి కార్యక్రమమైనా సత్ఫలితాలను ఇస్తుంది. ఏ మీకు నచ్చిన కార్యక్రమాలు అంటే మీరు ఇష్టపడ్డ కార్యక్రమాలన్నీ కూడా మీరు సంపూర్ణంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఆ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీకు సత్ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకు కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు అంటే రుణాలు కానీ, అనుమతులు కానీ, లేదా ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎలాంటి పనులైనా సరే మీకు ఖచ్చితంగా మీకు అనుకూలంగా మారుతాయి, అనుకూల విధంగా మీకు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించటం వల్ల మీలో మానసికమైన ప్రశాంతత పెరుగుతుంది, మానసికమైన ఆనందం మీ సొంతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఆసక్తి పెరుగుతుంది. దాంతో వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు, చదువు మీద ఏకాగ్రత పెడతారు.
ఇలా ఏకాగ్రత పెట్టడం వల్ల ఖచ్చితంగా మీరు మీరు విద్యలో ఆశించిన ఫలితాలను పొందుతారు, విశేషమైన ఫలితాలను పొందుతారు. ఆ విశేషమైన ఫలితాలను పొందటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు చదువులో, విద్యలో ప్రతిభా పాటవ పురస్కారాలు కూడా లభించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా వరకు కూడా ఆశించిన ఫలితాలను పొందుతారు. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఇలా ఎక్కడ పనిచేసినా కూడా స్త్రీలకి సానుకూలమైన ఫలితాలే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది, ఆదాయం కూడా బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మొత్తం మీద చూస్తే ఈ రోజున చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల మరిన్ని విశేషమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.